Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy Venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అయితే నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది జరిగింది. నేను నిన్నే చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో mains examination, police constable mains ఎగ్జామినేషన్లో నేను ప్రిపేర్ చేసినటువంటి 1400 GK and current affairs బిట్లలో ఎన్ని వస్తాయో రేపు నేను నిరూపిస్తాను ప్రూఫ్తో సహా అన్నాను. ఖచ్చితంగా మీకు ప్రూఫ్తో సహా నిర్ణయించడానికి ఈ వీడియో చేస్తున్నాను. అయితే DSC వాళ్ళ కోసం నేను తీసుకొచ్చినటువంటి 1400 బిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రూఫ్తో సహా ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏ క్వశ్చన్ అడిగాడు, మన యాప్లో ఉండేటటువంటి క్వశ్చన్ ఏమిటి, మన బిట్స్ నుంచి వచ్చా లేదా, ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ ఒక కరెంట్ అఫైర్స్ వచ్చినటువంటి బిట్లలో ఒక 3 బిట్లు 4 బిట్లు అనుకుంటా కాకుండా మిగతా అన్నీ కూడా మన బిట్ బ్యాంక్ నుంచి వచ్చాయి. మీరు కావాలంటే ప్రూఫ్తో సహా నిరూపించాను. మీరు ఆ ప్రూఫ్తో సహా చూడాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ ప్రూఫ్తో సహా మన బిట్స్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్లు, ఈరోజు పీసీ మెయిన్స్ అడిగినటువంటి క్వశ్చన్లు మీరు ప్రూఫ్తో సహా చూడాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో 3 లింకులు ఉంటాయి. ఒకటి టెలిగ్రాము, 2 Instagram, 3 app link, 4 WhatsApp channel link ఉంటుంది. దీంట్లో మీరు జాయిన్ అవ్వాల్సింది ఏంటంటే మన వాట్సాప్ ఛానల్ యొక్క లింక్లో జాయిన్ అవ్వండి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో టు ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందులో ఈ రోజు కానిస్టేబుల్ అడిగినటువంటి GK and current affairs bits నేను ప్రిపేర్ చేసినటువంటి DSC వాళ్ళ కోసం 1400 బిట్లలో ప్రూఫ్తో సహా సెండ్ చేస్తాను. ఒకసారి చూడండి మిత్రమా, గుర్తించుకో మిత్రమా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC examination 6వ తారీఖు స్టార్ట్ అయిపోతుంది. నేను మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరి ఫ్యాకల్టీస్ కంటే బెస్ట్గా 60 ప్రీవియస్ DSC previous paper పరిగణలోకి తీసుకొని, తెలంగాణ DSC paper పరిగణలోకి తీసుకొని మీకోసం 1400 బిట్లు వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఇప్పటి వరకు కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు కూడా చదివే విధంగా DSC వాళ్ళ కోసం 1400 బిట్లు తీసుకొచ్చాను అన్నది వాస్తవమే, మీకు అందరికీ కూడా తెలిసినది. ఈ 1400 బిట్లు మీకు కావాలనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి Economy Venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు 199 రూపీస్కే ఈ 1400 బిట్లు పీడిఎఫ్ రూపంలో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సార్ నాకు ఈ 1400 బిట్లు చదవడానికి ఫోన్లో కాలేదు సార్, నాకు పీడిఎఫ్ కావాలి సార్, పీడిఎఫ్ ఉంటే ఇచ్చేయండి సార్ అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9030539097 కాల్ చేస్తే ఈ 1400 బిట్లను పీడిఎఫ్ రూపంలో మీకు పర్సనల్గా వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తాను. అయితే కొద్దిగా అమౌంట్ ఎక్కువ అవుతుంది, కొద్దిగానే అమౌంట్ ఎక్కువ అవుతుంది, 199 రూపీస్ కన్నా కొద్దిగా ఎక్కువ అవుతుంది. పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా మీరు జిరాక్స్ తీయించుకుని హ్యాపీగా చదువుకోండి. అయితే మన 1400 బిట్ల మెటీరియల్ అనేది ఇదే మిత్రమా, ఇది 1400 బిట్ల మెటీరియల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరు faculties GK and current affairs చెప్పారు, నేను కూడా చెప్పాను. కానీ ఈ షార్ట్ టర్మ్లో మీకున్నటువంటి తక్కువ టైంలో మీరు మొత్తం సబ్జెక్ట్ మొత్తం చదివే విధంగా ఎస్జిటి వాళ్ళు 5 మార్కులు తెచ్చుకోవచ్చు. నేను ప్రామిస్ చేస్తున్నా, రాసి పెట్టుకోండి. 5 మార్కులు తెచ్చుకోవచ్చు. ఎస్జిటి వాళ్ళు 6-7 మార్కులు తెచ్చుకోవచ్చు. మిగతా పీటీ టీజీటీ వాళ్ళు కూడా మీకు అవుట్ ఆఫ్ స్కోర్ చేసే విధంగా ఈ 1400 బిట్ల పీడిఎఫ్ని నేను ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఈ బుక్లో ఎన్ని బిట్లు వచ్చాయనేది నేను ఇప్పుడు నిరూపిస్తా, ఓకేనా? అర్థమవుతుందా? నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి. రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో నేను తీసుకొచ్చిన 1400 బిట్లలో ప్రశ్న లేకపోతే ప్రశ్నించండి. 5 మార్కుల వరకు ఎస్జిటి వాళ్ళు తెచ్చుకోవచ్చు జీకే కరెంట్ అఫైర్స్లో. అదేవిధంగా ఎస్సీ వాళ్ళు 6-7 మార్కులు తెచ్చుకోవచ్చు. టీజీటీ, పీజీటీ, పీఈటీ వాళ్ళు కూడా మంచి స్కోర్ తెచ్చుకునే విధంగా నేను ఈ బిట్స్ ప్రిపేర్ చేశాను. మీకు కావాలంటే ఇదే బిట్ బ్యాంక్లో మీకు ఈరోజు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్లో కూడా బిట్స్ వచ్చాయి. అర్థమవుతుందా? మీరు ఒక్కసారి ఎవరినైనా అడిగి తెలుసుకోండి, అర్థమవుతుందా? ఇప్పుడు దీంట్లో అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటంటే, ఇక్కడ చూడండి మిత్రమా, మీకు నేను అనేక సార్లు చెప్పాను, ఈ ప్రాంతం నుంచి బిట్ వస్తుంది వస్తుంది అని చెప్పాను, ఓకేనా? చాలా బిట్స్ నుంచి వచ్చాయి. ఈ ప్రూఫ్ ఉంది, వెయిట్ చూపిస్తాను నేను ఒకసారి చూపిస్తాను, మీరు కావాలంటే చూడండి. ఇక్కడ మీ ఇంకోటి ఏమంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కాదు, ఈరోజు కానిస్టేబుల్ అడిగినటువంటి పాలిటీలో ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూ మన బిట్స్ కవర్ అయ్యాయి. రేపు డిఎస్సి ఎగ్జామినేషన్ రాయబోతున్న విద్యార్థులు మీరు రాసి పెట్టుకోండి, నేను ప్రామిస్ చేస్తున్నా, నా బిట్స్ నుంచి కనుక మీకు బిట్స్ లేకపోతే నన్ను ప్రశ్నించండి మిత్రమా. మీకు కావాలంటే ప్రూఫ్ కూడా ఈరోజు కానిస్టేబుల్ ఎగ్జామ్ పేపర్ ఇదిగోండి, కానిస్టేబుల్ ఎగ్జామ్ పేపరు ఈరోజు నేను మా ఫ్రెండ్ దగ్గర కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చాను. దీంట్లో పాలిటీ అయితే constable exam GS point of వ్యూలో కష్టం కాదు, జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి స్కోర్ చేయొచ్చు. ఆ విధంగా ఈజీగా అడిగాడు. అయితే నేను కరెంట్ అఫైర్స్ మాత్రం నేను మీకు చెప్తాను చూడండి.
ఇక్కడ చాలా బిట్స్ అడిగాడు. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో అత్యధిక పతకాలు సాధించినటువంటి 4 దేశాలను జతపరచమని అడిగాడు. జతపరచమని అడిగాడు. మీకు 1 ఇయర్ స్పోర్ట్స్ అనే ఒక టాపిక్లో ఫస్ట్ ఒలింపిక్స్ ఉంటుంది మన పీడిఎఫ్లో. దాంట్లో 2024 ఒలింపిక్స్ గురించి ఇచ్చాను. దాంట్లో ఈ బిట్ లేకుండా నన్ను అడగండి, ఓకేనా? ప్యారిస్ ఒలింపిక్స్లో. అదేవిధంగా మీకు నవంబర్ది అక్టోబర్ది అడిగాడు మిత్రమా, అదే 2-3 బిట్లు తప్ప మిగతావన్నీ కవర్ అయ్యాయి. ఆ విషయం పక్కన పెడతాను. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డు పై, పద్మ అవార్డ్స్ పైన ఖచ్చితంగా ప్రశ్న ఉంటుందని చెప్పాను. పద్మశ్రీ అవార్డు, పద్మ అవార్డ్స్ పైన మీకు ఖచ్చితంగా బిట్ వచ్చింది. పద్మ అవార్డ్స్ కూడా మీకు పీడిఎఫ్ వాళ్ళు మొత్తం అప్లోడ్ చేస్తున్నా, మీరు చూసుకోండి కావాలంటే. నెక్స్ట్ అదేవిధంగా చూడండి, 70వ జాతీయ చలనచిత్ర అవార్డుల గురించి బెస్ట్ ఫిల్ము, బెస్ట్ యాక్టరు ఇవి కూడా మీకు అప్లోడ్ చేస్తున్నా. వెతుకుతున్నా, ఇంకా అన్ని వెతుకుతున్నా. మీకు ఇప్పుడే కాన్ఫరెన్స్ పార్టీస్ నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, నిన్న చేశాను చూడండి, ఆ వీడియోలో చెప్పాను. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ COP 29 సదస్సు COP 29 సదస్సు లాస్ట్ ఇయర్ అజర్బైజాన్ బాకులో జరిగిందని చెప్పాను. COP 33 సదస్సు, COP 33 సదస్సు మన భారతదేశం జరగను నిన్నే చెప్పాను. ఆ బిట్ కూడా మీకు ఉంది సదస్సు సమావేశంలో, చూసుకోండి, అర్థమవుతుందా? ఇది అడిగాడు, ఈ బిట్ అడిగాడు. నెక్స్ట్ అదే విధంగా మీకు చూడండి, మొట్టమొదటి ఆసియా బుద్ధిస్ట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అనేది, ఇది నేను ఎక్కడ బిట్టు మిస్ అయినట్టుంది, ఇవ్వలేదు, ఇది ఒకటి పోయింది. నెక్స్ట్ అదే విధంగా ఫిబ్రవరిలో రామ్సర్ సైట్ గుర్తింపు పొందినవి అన్ని మీకు ఇచ్చాను. మొత్తం లిస్ట్ రీసెంట్ గుర్తింపు పొంది ఇచ్చాను, మొత్తం ఎన్ని ఇచ్చాను, అత్యధిక రామ్సర్ గల రాష్ట్రం ఇచ్చాను. మీరు ఒకసారి చూడండి కావాలండి. ఇండెక్స్ సపరేట్ మీకు ఇండెక్స్ 1 ఇయర్ ఇండెక్స్ మొత్తం ఒక పీడిఎఫ్ ఇచ్చున్నాను. నెక్స్ట్ క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంక్స్ ఇది కూడా ఇచ్చున్నాను, మీకు కావాలని చూసుకోండి. నేను ప్రూఫ్తో సహా అన్ని చూడండి, గగనయాను, చంద్రయాను, సముద్రయాను అనే చోట మీకు ఇచ్చాను. ఇక్కడ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళనున్న మొట్టమొదటి భారతీయ ఆస్ట్రోనాట్ ఎవరని అడిగాడు, శుభాంశు శుక్లా. శుభాంశు శుక్లా అనే అతను గగనయాన్లో భాగంగా మానవ సహిత మిషన్ గా పేర్కొన్నటువంటి ఈ గగనయాన్లో నలుగురు వ్యక్తులు అంతరిక్షంలో ప్రయాణించబోతున్నారు. ఆ నలుగురు వ్యక్తులు ఒక వ్యక్తి శుభాంశు శుక్లా. శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళనున్న మొట్టమొదటి భారతీయుడు అడిగాడు question, most important question. Next ఇది కూడా ఇచ్చున్నా మీకు. నెక్స్ట్ రీసెంట్ గా అంతరిక్షంలో ఇరుక్కుపోయి మార్చి 19వ తారీఖున మన భూమి మీద చేరుకున్నటువంటి ఒక బుచ్ విల్మోర్, సునీత విలియమ్స్, ఇది కూడా ఇచ్చాడు. కానీ ఇది క్వశ్చన్ తప్పిది, ఇది కూడా నేను మీకు బిట్స్ లో ఇచ్చున్నాను. నెక్స్ట్ చూడండి, ఇవి రీసెంట్ గా నేను మన వాట్సాప్ ఛానల్ పోస్ట్ చేస్తున్నా. భారత రక్షణ కార్యదర్శి, కంప్ట్రోలర్, ఆడిటర్ జనరల్ కాగు, ఇవన్నీ కూడా చూడండి. 97 ఆస్కార్ అవార్డ్స్ గురించి అడిగి ఉన్నాను, నేను ప్రూఫ్ తో సహా మీకు సెండ్ చేస్తున్నా.
నెక్స్ట్ అదే రిపబ్లిక్ డేకి 2023, 24, 25 ఈ 3 సంవత్సరాలకి రిపబ్లిక్ డేకి ఎవరు వచ్చారు, అసలు దానికి థీమ్ ఏమిటి, ఏటి కొప్పాక బొమ్మలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే గణతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొన్నాయి. ఓకేనా? ఇవి కూడా దీని గురించి ఇచ్చున్నాను చూడండి, అర్థమవుతుందా? WTO దేని స్థలం తీసుకొచ్చారు? ఈ ఘాటు స్థలంలో తీసుకొచ్చారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ 6 విభాగాలు ఉంటాయి. ఒకటి United Nations General Assembly, United Nations Security Council, United Nations Economic and Social Council. దీనికి పదవీ కాలం ఎంత అని అడిగాడు, 3 సంవత్సరాలు. అదేవిధంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో తాత్కాలిక సభ్యదేశ పదవీ కాలం ఎంత అని 2 సంవత్సరాలు. ఇవన్నీ కూడా ఇచ్చున్నా, మీరు ఒకసారి చూడండి మిత్రమా. కానీ బుక్స్ మాత్రం బడ్జెట్ పైన 2 బిట్లు అడిగాడు మిత్రమా. లాస్ట్ ఇయర్ బడ్జెట్ అడిగాడు. మీరు ఏం భయపడద్దండి. డిఎస్ వాళ్ళకి 5 మార్కులు ఎగ్జిట్ వాళ్ళు, 6 నుంచి 7 మార్కులు డిఎస్ వాళ్ళకి నా 1400 బిట్ల నుంచి మీకు వస్తాయి. ప్రూఫ్ మన వాట్సాప్ ఛానల్ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదే మెటీరియల్లో ఉన్నాయి. మీరు ఎవరినైనా ఆల్రెడీ చదివిన వాళ్ళు, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళని అడిగి కొనుక్కోండి. ఇదే క్వశ్చన్ పేపరు, ఇదే మెటీరియల్. ఈ మెటీరియల్లో బిట్లు లేకపోతే నన్ను అడగండి. ఓకేనా? ఇదే మెటీరియల్. ఓకేనా? ఇదే మెటీరియల్ బిట్లు లేకపోతే అడగండి. కానీ ఇంకోటి మీరు అనుకోవచ్చు, సార్ మీరు ప్రిపేర్ చేసిన కరెంట్ అఫైర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రిపేర్ చేసిన అందరి ఫ్యాకల్టీస్ కరెంట్ అఫైర్స్ ఒకటే కదా సార్. ఈరోజు కానిస్టేబుల్ ఎగ్జామ్లో అందరి ఫ్యాకల్టీస్ చెప్పిన వచ్చినాయి సార్, మీరేం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు సార్ అంటే, కానీ డిఎస్సి వాళ్ళ కోసం ఈ తక్కువ టైంలో ఫ్యాకల్టీస్ ఇంత పెద్ద బుక్ను ప్రిపేర్ చేశారు. కానీ నేను అలా చేయలే. డిఎస్సి వాళ్ళ కోసం most important gun shot questions, ఆ క్వశ్చన్స్ ఈసారి ఖచ్చితంగా వచ్చేట క్వశ్చన్స్ ఐడెంటిఫై చేసి నేను తీసుకొచ్చాను మిత్రం. 1400 బిట్లు నేను తీసుకొచ్చాను. ఆ 14 అంత షార్ట్ టర్మ్ లో ఇంత తక్కువ బిట్లలో ఈరోజు కానిస్టేబుల్ 2-3 బిట్లు తప్ప మిగతా అన్నీ వచ్చాయి. ఏ ఫ్యాకల్టీ ఈ షార్ట్ టర్మ్ లో ప్రిపేర్ చేశాడు 1400 బిట్లు డిఎస్సి వాళ్ళ కోసం? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం చాలా మంది కరెంట్ అఫైర్స్ డీల్ చేశారు. ఫ్యాకల్టీస్ తప్పు మాట్లాడడం లేదు, చాలా మంది ప్రిపేర్ చేశారు. కానీ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరు ప్రిపేర్ చేశారు? ఈ తక్కువ టైంలో మొత్తం స్కోర్ చేసే విధంగా ఎవరు చేశారు? మీరు ఒకసారి చూడండి. ఇది మన మెటీరియల్ కావాలని చూడండి. పద్మ అవార్డ్స్ నుంచి ఇది పద్మ అవార్డ్స్ క్వశ్చన్ చూడండి మీరు కావాలంటే, అర్థమవుతుందా? మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కావాలంటే నేను మెటీరియల్ చూపిస్తా కొద్దిగా చూడండి. 2024 నోబెల్ పురస్కారాల్లో అర్థశాస్త్రం రాని వారిని గుర్తించని అడిగాడు చూడండి. ఇది ఓకేనా అడిగినటువంటి ప్రశ్నలు, అర్థమవుతుందా? కాబట్టి డైరెక్ట్ మన యాప్లోకి వెళ్ళి దీన్ని పర్చేజ్ చేయండి. ఇంకోటి ఏమనేసి అంటే ఇప్పటికైనా గుర్తించుకోండి, కరెంట్ అఫైర్స్ వదిలేయద్దు. డిఎస్సి వాళ్ళు నాతో పాటు ప్రయాణించు, నీకు మంచి మార్కులు వస్తాయి. నేను ప్రామిస్ చేస్తున్నా, 1400 బిట్లు తప్ప ఇంకో పుస్తకం చదవనే చదవద్దు, రాసి పెట్టుకో. నీకు ఈరోజు కానిస్టేబుల్ ప్రూఫ్ నిర్ణయించాను, నిరూపించాను నేను.
ఓకేనా? నా ఉద్దేశం నేను అది చెప్పింది, night day and night hard work చేస్తాను నేను. ఇందాక నేను మధ్యాహ్నం పేపరు కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేప్పటి నుంచి ఇప్పటి నుంచి మన బిట్స్లో అన్ని వెతికి ప్రూఫ్తో సహా పెడుతూ వస్తున్నా. ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా కొన్ని బిట్లు వెతికి ప్రూఫ్ పెడతా, అర్థమవుతుందా? కాబట్టి ఈ మెటీరియల్ తప్ప ఇంకెవ్వరు చదవద్దండి. దీంతో పాటు ఇంకోటి ఏమంటే ఈ 1400 బిట్లని రోజుకు 14 గంటల చొప్పున చదివితే కరెక్ట్గా 4 రోజుల్లో, 3 రోజులకు చదివేయచ్చు. 3 లేదా 4 రోజుల్లో ఖచ్చితంగా చదివేయచ్చు. అర్థమవుతుందా? 4 రోజులు పూర్తి చేసేయచ్చు బుక్ని. ఈ బుక్ చదవకుండా కానిస్టేబుల్ సారీ DSC వాళ్ళు ఎవ్వరు ఎగ్జామినేషన్ వెళ్ళద్దు. నా మాట వినండి, మీ జీవితం బాగుంటుంది. కోర్టులో కేసు వేశారు, కోర్టులో కేసు కొట్టేసింది సుప్రీంకోర్టు అన్నాను, కొట్టేసింది. పోస్ట్ పోన్ కాదన్నాను, పోస్ట్ పోన్ కాలేదు. రేపు తక్కువ మార్కులు DSC posting వస్తుంది, రాసి పెట్టుకో, వస్తుంది. అసలు నువ్వు ఎక్స్పెక్ట్ చేయు ఈ వ్యక్తికి జాబ్ వస్తుందని, అయినా అలాంటి వాడికి వచ్చేస్తుంది. ఈసారి కుప్పలు కుప్పలుగా పనికిరానటువంటి విద్యార్థులు కూడా ఈసారి జాబ్ వస్తుంది, గుర్తుంచుకోండి. మీరు అనుకుంటున్నారు పోస్టులు ఎక్కువ ఉన్నాయి, అర్థమవుతుందా? ఇంకోటి ఏమంటే జీకే కరెంట్ అఫైర్స్ భయపడద్దు. ఈ క్వశ్చన్స్ అనేవి ఈ 1400 పిట్ల నుంచి తప్పిపోదు, ఏం భయపడద్దు. ఓకేనా? మళ్ళీ మీకు హామీ ఇస్తున్నా, అర్థమవుతుందా? ఇది మిత్రమా నా నుంచి ఉన్నటువంటి సమాచారం ఇది, అర్థమవుతుందా? అయితే నేను డిజిటల్ బోర్డు ఇక్కడ లేక సందర్భంగా నేను ఇంకా క్వశ్చన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ ఒక గంట పడుతుంది, ఆ గంట వీడియో ఎవరు చూడరు. కాబట్టి మన స్టూడియో రెడీ అవుతుంది, ఒక 10 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ చేసి స్టూడియో రెడీ అవుతుంది, తర్వాత చూద్దాం. ఓకేనా? ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రస్తుతం వైట్ బోర్డులోనే ఉన్నాను కాబట్టి ఇది మిత్రమా. మీకు పీడిఎఫ్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నార్మల్ కాల్ చేయండి. ఈ 1400 బిట్లోని బిట్స్ ఎగ్జామ్ పెట్టాము, మే 10వ తారీఖు స్టార్ట్ అయ్యి జూన్ 5 వరకు జరుగుతాయి. ఈ ఎగ్జామ్స్ కూడా ఒకసారి రాయండి, మీకు తెలుస్తుంది స్టాండర్డ్ ఏమిటి, అన్ని ఏమిటి అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ 1400 బిట్లు తప్ప మీరు ఇంకేం చదవద్దు మిత్రమా, ఏమీ చదవద్దు, చదవద్దు, చదవద్దు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? ఎగ్జామ్స్ కూడా మీరు ఎన్నిసార్లు రాసుకోవచ్చు. మీరు ఎగ్జామ్స్ రాసే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్ వెళ్ళండి, నా మాట వినండి. అందరూ పీడిఎఫ్లు తీసుకుని పెద్ద టాపర్ లాగా చదివేస్తున్నారు. ఆ రోజుకు 2 టెస్టులు రాస్తే, మార్నింగ్ 2 టెస్టులు, ఈవినింగ్ 2 టెస్టులు రాస్తే మొత్తం టెస్టులు అయిపోతాయి. అసలు ఆలోచించారు, 10 బిట్లు ఉంటాయి, 10 బిట్లు రాస్తే మీరు 60-70 బిట్లు కవర్ అవుతాయి. ఆ విధంగా నేను బిట్స్ ఇచ్చున్నాను. ఓకేనా? Thank you మిత్రమా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఈ డిస్క్రిప్షన్లో ఆ వాట్సాప్ ఛానల్ లింక్ కూడా జాయిన్ అవ్వండి, ఒకసారి ప్రూఫ్లు అన్నీ కూడా చూడండి. ఓకేనా? మీకు వాట్సాప్ ఛానల్ లింక్ రాకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి, నేను పంపిస్తా లింక్. ఓకేనా? అర్థమవుతుందా? Thank you, thank you to all. Subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. జస్ట్ ఒక లైక్ కొట్టండి మిత్రమా. Thank you, thank you so much.